మేమైతే నెక్స్ట్ ఈరోజు కడప దర్గాకి అయితే వెళ్ళాము, పెద్ద దర్గాకి. అంతే చాలామంది వస్తారు. సుదీప్ కానీ అండ్ షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ వీళ్ళందరూ వస్తారు ఈ కడపకి. సో ఆ కడప దర్గాకి అయితే మేము వెళ్ళాము. Hello everyone, welcome to Mahraj My Vlogs. ఈరోజు అయితే నేను, మా హస్బెండ్, నిక్షిత్, మా రిలేషన్స్ అందరూ కలిపి కడపకి వెళ్ళాము. కడపకు వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద దర్గా ఉంటుంది కాబట్టి ఫేమస్. ఆ పెద్ద దర్గాకి అయితే వెళ్ళి మేము చేసుకుని వచ్చామన్నమాట. నా ఫ్రెండ్స్ చాలామంది అడుగుతున్నారు దర్గాకి వెళ్ళావా అని చెప్పేసి. అవును, యాక్చువల్లీ నేను హిందూనే, బట్ ఏంటంటే నేను అందరి దేవుళ్ళని నమ్ముతాను. ఇటు క్రిస్టియన్ కానీ, ఇటు మన అల్లా కానీ, ఇటు మన హిందూస్ అందరూ ఒకటే. సబ్కా మాలిక్ ఏక్ హై నా దృష్టిలో మటుకి. సో అందరం అలా మంచిగా వెళ్ళి ఎంజాయ్ చేసి అయితే వచ్చాము. చాలా బాగుంది పెద్ద దర్గా. అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు దర్గా అంటే ఇంత బాగుంటుందని చెప్పి, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఒక దేవత ఉంటుంది, ఆవిడని నమ్ముకుంటే కనుక ఏ కోరికలైనా తీరుతాయని అంటారు. సో ఎప్పుడైనా మీరు కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా కడపకు విజిట్ చేస్తే కనుక కంపల్సరీ దర్గాకి అయితే వెళ్ళండి, చాలా బాగుంది. అక్కడ చాలా విశాలంగా ప్లేస్ కూడా ఉంది, చాలా ప్లేస్ ఉంది. కూర్చొని హ్యాపీగా ఫ్యామిలీతో మంచి టైం స్పెండ్ చేయొచ్చు. అంటే ఈ ఉన్న జనరేషన్లో ఒక మొబైల్, టీవీ ఇవే కాకుండా అలా ఫ్యామిలీతో వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. నెక్స్ట్ అయితే కొబ్బరికాయ చెప్పుతో భలే ఆడుకున్నాడు.
Nikshith, Nikshith.
నేను ఎప్పుడు ముడి వేయను కదా, ఇట్లా పైకి వేసేసరికి చున్నీ వాడు తీసేస్తున్నాడు మా నిక్షిత్ అయితే. అంతే, అందరం బాగా ఎంజాయ్ చేసాం. Please subscribe to my channel.